పిఠాపురావు ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత ని పిశాచములని కనబరావు ఇది ఇదేంటిది నాటకాల్లో ఎమ్మడు చిత్రకు టైంలో ఉన్నారు ఈ సంగతి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం ఏమీ లేదు భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చును మధువు త్రాగవచ్చును మగువల విషయంలో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఆ వచ్చేదెవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ వెళ్తూ ఉంటారు లో మానవులు బహు సంస్కారవంతులు అయ్యా అదో డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చిన పాతాళము నుండి రా ఇది నిజమా నేనే కలగట్ రా వీడు మీకు ఎలా రా నిన్ను తీసుకు వెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ తప్ప మీరేనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుని అనుమానము తీర్చుడు మానవ అటు రమ్ముడి పృష్టమున చూపము పృష్ణం అంటే ఇది ముఖము ఇది ఇదిగో పృష్ణము ఇదిగోము ధర్మరాజు గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే ఎండిపోతా కదిలిపోయింది రాయరా మాకు నువ్వు దాహము వేయుచున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత వయసు బుస బుస పొంగుతున్నదే ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని తాగవలే అమృతమును కల్తీ చేయుట మేము యథాతథముగా తాగదాం అట్లు త్రాగినతో మీరు బజ్జుందరు నా దానం తెలుస్తానని చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పెట్టింది అండి చింతించక మానవా కొంచెము తీర్థము పోసు అది ఏమి త్రాగకుండానే తేంచుతున్నావు నా బతుగా టైపుల్ అయిపోయింది బాబు నా పై మరొకటి మందువా అబ్బే దుకాణం మొత్తం దాగింద్రా పైసలు అడిగితే అవుతారేమో ఇగో ఇదే కదండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము గోలోకమనందు ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవల డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీ కమను లారీ లారీలు బాల్ నాడుతున్నా ఒక్క పైసిస్తా లేవు అడికెళ్ళొస్తాది చుక్క పోయి ఈ అంగుళీకము కూడా తీసుకొనము బొంగారాలతో బంగారాలు ఆడుకోమంటావా ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటమి గద వారికి అలంకారము కిరీటము వారి వారసత్వము చేస్తాం తమ్ముడు గుంజుకోరా నన్ను కొట్టు కొట్టు ీటం గారు పోలీసులు వస్తే లాకప్లో పడేస్తారు మా బావ బావగారింటికి వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా మితా అతడు గద అడగడు అడగడు ఇచ్చేయబాబు నీ కోసం వెతకలే చస్తున్నావు అవతల మీ నాన్నగారు తిడుతున్నారు శుభలేఖలో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లికూతురు ఫోటోలు జోబులు పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులోపడే పడి నువ్వు వెళ్ళు నేను తెస్తా తల్లి చూపు రాదని మా పిల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా పిల్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడతల్లి మానవా ఏం చూపు నీకు మరణ సమయం ఆసమ్మమైనది అందులకే వచ్చి తినే మా పావకు మరణమా అది లేదమ్మా ఏవుడు సువరం చిన్నపిల్లల భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు నాటు నరకానికి రెండు రోజులే అదేదే అదే ఆ నాటకం వెద్దాం అనుకున్నావు నాటకం రెండు రూమ్లు చేసుకున్నాం ప్లీజ్ రూమ్ రండి సార్ రండి సార్ రండి ప్లీజ్ ఏమిటమ్మా యో నాకోసం ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పెదరు మేము చెప్పము నా కన్నీళ్లు చూసైనా మరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేము స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేర కూడా నేను చచ్చిపోతాను తెలిస్తే నడుకుంటే పగిలిపోతుంది రెండు రోజుల్లో నేను తీసుకువెళ్తున్నాను విషయం దానికి తెలియదు నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడు అనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు సుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను ఓయ్యవాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే పెట్టకూడదు హలో హలో శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషికి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను మేము ఈరోజు తిరుమల బయలుదేరుతున్నాం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను బావా నువ్వేం బాధపడకు శివుడు భక్త మార్కండి నిన్ను ఎమిడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతాన నమ్మకం నాకుంది ఏదైనా ఉపాయం ఆలోచించుదాం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాగ్ న్యూస్ చెప్పొద్దని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ దగ్గర దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తప్పించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రికలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రికలు పోయితే అని పురవవుతాయి దాంతో నేరం రుజువు అవుతుంది మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది సోమవారం కొండ మీద సోమారం కోర్క మన పెళ్లి అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చా గోవింద గోవిందమహోయో ఒకటి మండి అది ఎక్కడ ఎక్కడా విచిత్ర గుప్త రహు దీనిని ఏమందు అందు అందులకే కంటినది అది ఏమి అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి ఊరికి ఆడిన ఏమి అందెము ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోపరాదు సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ధర్మరాజా పందును నేను ఓడిపోతే బడ్డీ తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడుగు ఇంకను గడువా ఆ ఒక్కటే అడక్క స్వామి ఏకాకి నా సింధుకి దారి చూపించాలి నా మేను కొడుకు కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రామరమ్మకి మాట నిలబెట్టుకోవాలి శ్రీ శుకుమరకుతో పెళ్లి జరిపించాలి మీ అభిష్టము మాకు నచ్చినది మాకు సమ్మతమే మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం వీల్లేదు ఈ మానవుడికి గెరువు ఇవ్వడానికి వీల్లేదు ఇది అధర్మ జూదము ఇది అధర్మజూదము కళ్ళు తిరిచి చూడు దిరి బొమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా వినండి ఇది మాయా జూదము విచిత్ర గుప్త మేము జూదమున ఓడితిమి అతనికి వరము ఇచ్చదము వలదు ప్రభు చిత్తము నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నముల జన్మించినది ఆమెకు పులి ఉన్నది ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచు ఈతడు పూర్ణాయిష్ ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు తన కాలుజారునేమోనని వచ్చి तामर नौर जारी तरी. ఠ అజ్ఞాని చమట ఎవ రహస్యములు ఆ ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు టక్కరి మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు ఈలోగా నేను శ్రీశములలో తలగెడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెర్ర వేగకు తిరుమల ప్రయాణించదవో నేను చూసాను యమధర్మరాజా సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు శిరసన జల్లుకొని మీ ఆశీసులు తీసుకున్న వల్లనే ఉన్నది శాంతియే కదా అటులోనే కానిమ్ము బాల పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించిటి ధర్మం కాదు పసిబిడ్డ నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము

ఆ మానవుడు తప్పించుకుని పోవచ్చు నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కూనా ఎంత దెబ్బతీసివే అయినను వారు ఎతటికి పోయెద్దరు త్వరగా కడుగుము ఈ పందిలో పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్నట్టు కూడా కుమారా తచ్చార

你。 ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది ఏమి టెన్షన్ ఏమిటంతా టెన్షనే పాడి కొండ మీదకి వస్తూ ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ సన్నిధిలోనే నేను ఆత్మహత్య పట్టిందా శివాజీ కొండ మీదకి వస్తుంటాడు ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు వెళ్దాం తండ్రి మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీన లగ్న జాతకురాలు వరండి వెతుక్కుంటూ తానే వస్తున్నది ఇక మనము వెనుదిరుగుట మంచిది పదకొండు గంటల ఒక నిమిషం కాలేదు బాసము విసిరిన బరువు పోవును నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసింది నీవు నోరు మూసుకున్నాం మీరు యమపురికి రండి అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాం ముందు సంగతి చూడుము ఈ పుణ్యక్షేత్రములు పదకొండు గంటల ఒక్క నిమిషమునకు మీనలక్ష్మ జాతకురాలిని పరిణయమాడి నూట పదకొండు సంవత్సరముల ఆయుష పొందితివి ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము సత్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము విన్నారుగా ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే